పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. పదహారవ నామంలో స్వామిని శ్రీకంఠ అని కీర్తిస్తున్నారు. అంటే కంఠమునందు విషాన్ని ధరించిన వాడు అని అర్థం. ఈ నామం ఏదైతే ఉందో అత్యంత శక్తివంతమైన నామం. ఈ నామంలో ఈరోజు అత్యంత పరమ పవిత్రమైన రెండు ఘట్టాల గురించి చెప్పుకోబోతున్నాం. అవే ఒకటి క్షీరసాగర మదనం, రెండు హాలాహల భక్షణం. హాలాహల భక్షణం పరమశివుడు ఎలాంటి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది, అదేవిధంగా క్షీరసాగర మదనం ఎందుకు జరిగింది అన్న విషయాలన్నీ కూడా మనం ఈ నామంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒకానొక సమయంలో దేవేంద్రుడు సురాపానం చేసి రంభతో కలిసి అరణ్యంలో విహరిస్తూ ఉన్నాడు. అక్కడికి దుర్వాసో మహర్షి తన పరివారంతో రావడం జరిగింది. పరివారము అదేవిధంగా దుర్వాసో మహర్షి దేవేంద్రుడికి నమస్కరించి పలు కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ఆ దుర్వాసో మహర్షి తన చేతిలో ఉన్న పారిజాత పుష్పాన్ని తీసి దేవేంద్రుడికి ఇచ్చాడు. ఆ దుర్వాస మహర్షి కృష్ణ పరమాత్మను దర్శనం చేయడానికి వెళ్ళినప్పుడు కృష్ణ పరమాత్మ తానే తన స్వయంగా తన చేతులతో ఆ పారిజాత పుష్పాన్ని ఆ దుర్వాస మహర్షికి ఇవ్వడం జరిగింది. ఆ దుర్వాస మహర్షికి ఇవ్వడం జరిగింది. అదే పారిజాత పుష్పాన్ని దుర్వాస మహర్షి దేవేంద్రుడికి ఇచ్చాడు. మనం సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడు మనము లేదా ఎదుటి వ్యక్తి గౌరవింపబడవలసిన వారు అని ఆ ఆలయ నిర్వాహకులకు అనిపిస్తే వారు ప్రత్యేక దైవ దర్శనము, అదేవిధంగా ఆ ఈశ్వరుడి యొక్క చిత్రపటం, పళ్ళు, పూలు, అదేవిధంగా వివిధ రకాలైన సదుపాయాలను కల్పించి ఈశ్వర నిర్మాల్యాన్ని వారికి అందజేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మనం ఏం చేయాల్సి ఉంటుంది? వాటిని కన్నులకు అద్దుకొని ఒకసారి వాసన చూసి దాని తర్వాత ఒకవేళ పువ్వు అయితే గిట్ల చెవిలో పెట్టుకోవాలి లేదా తలలో పెట్టుకోవాలి. కనీసం కళ్ళకు అద్దుకొని వాసన చూసి ఎవరు తొక్కని చోట పెట్టుకోవాలి. ఇది మనం మామూలుగా చేయాల్సిన కర్తవ్యం. కానీ దేవేంద్రుడు ఏం చేశాడు? ఇలా చెప్పినట్టు ఏమీ చేయలేదు. తను సురాపానం చేసి ఉండడం కారణం చేత ఆ ఎప్పుడైతే దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని తీసుకున్నాడో తను ఇవేవీ చేయకుండా పక్కన ఏదైతే ఐరావతం ఉందో తనను మోసిన ఐరావతం మీదికి విసిరాడు. ఆ ఐరావతం ఈశ్వర నిర్మాల్యం కాబట్టి అది అది ఐరావతం దాన్ని స్వీకరించింది. స్వీకరించి అది విశేషమైన తేజస్సును పొందింది. అది ఇంద్రుణ్ణి మోయడం మానేసి అరణ్యాల్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఆ శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ఇచ్చిన పారిజాత పుష్పాన్ని ఇంద్రుడు ఇలా అరే ఐరావతం మీదకి విసిరేయడం చూశాడో అప్పుడు దుర్వాస మహర్షి శాపాన్ని అందించడం జరిగింది. ఏమని? నువ్వు ఆ ఈశ్వరుని యొక్క ప్రసాదం, ప్రసాదమే నైర్మల్యం అంటే ప్రసాదమే. ఈశ్వరానుగ్రహాన్ని తిరస్కరించావు కాబట్టి నీకు స్వర్గంలో ఇక ఐశ్వర్యం అనేది ఉండకుండుగాక. ఇప్పుడే స్వర్గంలో ఉన్న స్వర్గలక్ష్మి కాస్త తన స్వస్థానమైన వైకుంఠ లక్ష్మిలో కలిసిపోవుగాక అని శపించాడు. ఎప్పుడైతే ఇలా శపించాడో వెంటనే రాక్షసులు రావడం, ఆ ఇంద్రుణ్ణి పడగొట్టడం, తన ఐశ్వర్యమంతా భ్రంశం కావడం ఒకే కాలంలో జరిగిపోయాయి. ఎప్పుడైతే ఈ ఐశ్వర్యం పోవడానికి ప్రధానమైన కారణాన్ని తెలుసుకున్నారో దేవతలు, వీరు అదేవిధంగా ఇంద్రుడు, వీరందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి తపస్సు చేశారు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు మాట్లాడిన తీరు వింటే మనకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అసలు ఇలా కదా ఉండాలి అని చెప్పేసి. ఎందుకనంటే ఒకవేళ చతుర్ముఖ బ్రహ్మగారే చేసిన తప్పుకు మళ్ళీ నువ్వే స్వామి అనుగ్రహాన్ని దూరం చేసుకున్నావు, మళ్ళీ స్వామిని ఎలా ప్రార్థిస్తావు, స్వామి ప్రార్థి స్వామి వస్తాడా అని ఇలాంటి మాటలేము మాటలేము చతుర్ముఖ బ్రహ్మగారు అనలేదు. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నదేంటి? ఓకే, తప్పు చేశావు, ఇప్పుడు పశ్చాత్తాపపడ్డావు, తప్పు చేశానని తెలుసుకున్నావు కాబట్టి తప్పు ఎవరైనా చేస్తారు, కానీ పశ్చాత్తాపపడి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడం ఉత్తముల లక్షణం. కాబట్టి నువ్వు తప్పు తెలుసుకున్నావు కాబట్టి ఎవరి వలనైతే ఐశ్వర్యం కలగాలో ఆ ఐశ్వర్యాన్ని నువ్వు తిరస్కరించావు కాబట్టి మళ్ళీ నీకు ఐశ్వర్యం రావాలంటే తిరిగి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థించాలి. వాస్తవానికి మేమందరం కూడా ఎప్పుడు సంతోషిస్తామంటే మమ్మల్ని పూజించినప్పుడు కాదు, నువ్వు ఫస్ట్ నువ్వు మొదట శ్రీమన్నారాయణుణ్ణి పూజిస్తే వారు వార వారితో అనుబంధం ఉన్న వారందరం మేము కాబట్టి నువ్వు శ్రీమన్నారాయణుని పూజిస్తే మేమంతా కూడా నీకు ఆప్తులమవుతాము, అంచేత మనమందరం కూడా శ్రీహరిని ప్రార్థిస్తాం అని ఆ చతుర్ముఖ బ్రహ్మగారు స జవాబు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే చతుర్ముఖ బ్రహ్మగారు ఇలా మాట్లాడారో అప్పుడు దేవేంద్రుడికి కాస్త ధైర్యం వచ్చింది. తప్పు చేశాను, ఇప్పుడు నేను పశ్చాత్తాపపడుతున్నాను, స్వామి నేను చేసిన తప్పే, నన్ను మన్నించు, సురాపానం చేయడం వల్ల నాకు ఆ స్థితి కోల్పోయి నేను అలా ప్రవర్తించాను, నేను చేసింది తప్పే, నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని లోపల భావించి చతు దేవేంద్రుడు శ్రీమన్నారాయణుడి గురించి ప్రార్థించాడు. ఎలా ఎప్పుడైతే అలా ప్రార్థించాడో మనకు తపస్సు చేసుకున్న వాళ్ళందరికీ కూడా తపస్సు చేసినా కూడా లభ్యం అవ్వనటువంటి స్వామి మూర్తి అక్కడ ఆవిర్భవించింది. అంటే స్వామి ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఆ స్వామిని చూడ్డానికి కూడా మళ్ళీ ఈశ్వర అనుగ్రహమే కావాలి. అయితే స్వామి అన్నాడు, ఆ స్వామి ప్రత్యక్షమయ్యి నువ్వు ఆలాహలం పో ఐశ్వర్యం ఐశ్వర్యం పోయిందని కదా బాధపడుతున్నావు, నీకు ఐశ్వర్యంతో పాటు ఎప్పుడు మరణం అనేదే లేకుండా అమృతత్వాన్ని నీకు ప్రసాదిస్తాను. అంచేత నువ్వు పాల సముద్రంలో ఆ మందర పర్వతాన్ని దించి దానికి వాసుకిని కవ్వ తాడుగా కట్టి దాని ద్వారా అందులో ఎన్నో ఔషధాలు వేసి వాటిని మందర పర్వతాన్ని పాల సముద్రంలో వేసి చిలకండి. అప్పుడు ఆలాహలం ఆలాహలం ఉద్భవిస్తుంది. దానితో పాటు కొన్ని వస్తువులు కూడా వస్తాయి. వాటిని ఎవరెవరు ఎప్పుడెప్పుడు స్వీకరించాలన్న విషయాలు నేను చెప్తాను అని స్వామి వారికి అభయం ఇచ్చి చెప్పడం జరిగింది. అలా చూడండి, స్వామి కారుణ్యం ఏంటంటే ఎప్పుడైతే వారు ఆ పాల సముద్రంలోకి మందర పర్వతాన్ని దించి వాసుకిని కవ్వంగా అంటే తాడుగా పట్టుకుని చిలుకుతున్నారో అప్పుడు ఆ మందర పర్వతం లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వెళ్ళిపోతుంటే స్వామి కూర్మావతారాన్ని స్వీకరించి ఆ తానే ఆ డిప్ప ఏదైతే ఉందో ఆ డిప్ప మీద తన మందర పర్వతాన్ని నిలబెట్టి ఆ తానే అప్పుడు కూర్మావతారంగా తన తాను భరించాడు. అది స్వామి యొక్క కరు కారుణ్యం, అది యొక్క స్వామి యొక్క కరుణ. భక్తులైన వారిని ఎల్లప్పుడూ రక్షించే స్వభావం అంటే ఆ రక్షించే తత్వం శ్రీమన్నారాయణునిది. కాబట్టి మనం స్వామికి ఎప్పుడూ కూడా రుణపడే ఉన్నాం. ఇది ఇలా ఎప్పుడైతే ఆలాహల ఎప్పుడైతే క్షీరసాగర మదనం ఇలా చేస్తున్నారో ఆ ఒరిపిడికి అప్పుడు అందులో నుంచి హాలాహలం ఉద్భవించింది. అంటే కాలకూట విషం అనేది ఆ రాపిడికి అందులో నుంచి ఉద్భవించింది. అది లోకాలన్నింటినీ కాల్చేస్తుంది. ఎప్పుడైతే ఆలాహలం ఉద్భవించిందో అప్పుడు ఇప్పటి వరకు కలిసి చిలికిన దేవతలు, రాక్షసులు వీరిద్దరూ కల కలిసి కదా చిలికారు పాల సముద్రాన్ని. వీరిద్దరూ కూడా ఏం చేశారు, వెంటనే వాసుకిని వదిలేసి వారందరూ కూడా కైలాస పర్వతాన్ని దగ్గరికి వెళ్ళి అక్కడ ద్వారపాలకులు అడ్డొస్తే వాళ్ళను తోసేసి ఇంకాస్త ముందుకెళ్ళి అక్కడ ఆగారు. ఆగి పరమశివుడి గురించి ప్రార్థన చేశారు. మూడు కాలములకు, మూడు లోకములకు, మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమై ఒప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన అని స్వామిని కీర్తించడం జరిగింది. స్వామి, నువ్వు మూడు లోకాలలోనే ఉంటావు, మూడు లోకాలలోనూ ఉంటావు, మూడు మూర్తులుగా కనిపిస్తున్నావు, కానీ అసలు వాస్తవ స్వరూపం మాత్రం నువ్వే. దీంతో పాటు సృష్టి, స్థితి, లయ మూడు కూడా చేస్తావు, నువ్వు పరబ్రహ్మవు. అంచేత మేము తప్పే చేశాము, ఇది పురాణాన్ని ఎందుకు వినాలి అనేది మనకు ఒక ఉదాహరణ. పురాణం వింటే మనం ఎలా ప్రవర్తించాలి అన్న విషయాలు మనకు పురాణాంతర్గతంగా తెలుస్తాయి. ఏదైనా ఒక శుభకార్యాన్ని తలపెట్టినప్పుడు అందులో ఇంటి పెద్దకి చెప్పకుండా, ఇంటి పెద్ద యొక్క ఆశీర్వాదాలు తీసుకోకుండా ఏ పనిని కూడా మొదలెట్టకూడదు అని మనం గుర్తెరిగి ప్రవర్తించాల్సి ఉంటుంది. వీరు పాలసముద్రాన్ని చిలుకుతూ, అంటే పాలసముద్రంలో మందన పర్వతం వేసి చిలుకుతూ ఆ క్షీరసాగర మదనం చేస్తున్నారే తప్ప అందులో పరమేశ్వరుణ్ణి గురించి కానీ ఎక్కడా కూడా ప్రస్తావన లేదు. అంచేత పరమేశ్వరుడు ఏం చేశాడు? తప్పే చేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళను రక్షించాల్సిన బాధ్యత, ఇప్పుడు వీళ్ళను రక్షించాల్సిన కర్తవ్యం పరమేశ్వరుడి పైన పడింది. వీరందరూ కూడా చతుర్ముఖ బ్రహ్మగారు, శ్రీమ శ్రీమన్నారాయణుడు, దేవేంద్రుడు, దేవతలు, ముప్పై మూడు కోట్ల దేవతలు, వీరందరూ కూడా పరమశివుణ్ణి ప్రార్థన చేశారు. స్వామి, మేము తప్పే చేశాము, దయచేసి మమ్మల్ని మన్నించండి, ఈ ఆలాహల భక్షణం లోకాన్ని కాల్చేస్తుంది, దయచేసి మీరు దీన్ని పుచ్చేసుకోండి అని పరమశివుణ్ణి ప్రార్థన చేశారు. అప్పుడు పరమశివుడు ఏం చేశాడు? సరే నేను పుచ్చేసుకుంటానని డైరెక్ట్ అనలేదు. ఇది ఒక భర్త ఎలా ప్రవర్తించాలో తను లోకానికి చాటి చూపించాడు. అది శ్రీ మహావిష్ణువైనా లేదా పరమశివుడైనా. స్వాధీన వల్లభ అని అమ్మవారికి ఒక నామం. అయితే పరమేశ్వరుడు ఏం చేశాడు? ఎప్పుడైతే ఇలా దేవతల ప్రార్థన విన్నాడో తను వెంటనే, సరే నేను ఆలాహలాన్ని పుచ్చేసుకుంటున్నాను, ఇక మీరేం బెంగపడాల్సిన అవసరం లేదు, నేను లోకాలన్నింటినీ రక్షిస్తాను అని అలా ఏం చెప్పలేదు. వెంటనే ఎప్పుడైతే ఇలా దేవతలు ప్రార్థన చేశారో స్వామి పార్వతీదేవి వద్దకు వెళ్ళాడు. పార్వతీదేవి వద్దకు వెళ్ళి లో ఈ ఏదైతే జరిగిన విషయం ఏదైతే ఉందో తనకు ముందు చెప్పాడు. పార్వతీదేవికి చెప్పంది పరమేశ్వరుడు ఎవరికి చెప్పాడు. ముందు ఏది జరిగినా కూడా వారిద్దరికే వారిద్దరూ సమన్వయం చేసుకొని ఆ తర్వాత అది బయటికి వెలుపడుతుంది అన్నట్లు. అయితే పరమేశ్వరుడు రకరకాలుగా పార్వతీదేవికి నచ్చజెప్తాడు. పరహితమే పరమధర్మము, అంటే మనకు మన మన బిడ్డలందరినీ కూడా రక్షించాలి కదా అని అమ్మతనాన్ని ఆ పార్వతీదేవిలో జనింపజేసేటట్లు చేసి, ఆ తరువాత అన్నయ్య శ్రీ మహావిష్ణువు కదా, తను స్థితికారుడు కదా, లోకాలన్నింటినీ కాపాడాలి కాబట్టి ఒకవేళ ఈ ఆలాహలం భక్షణం అంటే ఈ ఆలాహలం ఏదైతే ఉందో ఈ కాలకూట విషం లోకాల్ని కాల్చేస్తే గనక ఆ మీ అన్నయ్య అయినటువంటి శ్రీ మహావిష్ణువు లోకాలను కాపాడలేడు కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే నేను ఆలాహలాన్ని పుచ్చేసుకోవాలనుకుంటున్నాను పార్వతి అని చెప్పడం జరిగింది. అయితే అమ్మవారిని రకరకాలుగా ప్రా అమ్మ అమ్మవారికి రకరకాలుగా నచ్చజెప్పి స్వామి హాలాహలాన్ని పుచ్చేసుకుంటాను అని చెప్పాడు. ఇప్పుడు ఈ పద్యం నాకు ఎంతో ఇష్టమైన పద్యం. అయితే అప్పుడు అమ్మ అంది, సరే మీ ఇష్టం, హాలాహలాన్ని పుచ్చేసుకోండి అంది. అప్పుడు పోతన గారు ఒక మంచి పద్యాన్ని రాశారు. ఈ పద్యం నాకు చాలా చాలా ఇష్టం. అందులో అంటారు, మింగెడిది గరళమనియు మృంగెడివాడు విభుండనియు మేలని ప్రజకున్ మింగమని సర్వమంగళ మంగళ సూత్రమ్మునెంత మదినమ్మినదో అని అన్నారు పోతన గారు. అంటే మృంగెడిది గరళమనియు అంటే తాగేది ఏదో మామూలుది కాదు, తాగేటిది కాలకూట విషమైన హాలాహలమని కూడా అమ్మవారికి తెలుసు. మృంగెడిది గరళమనియు మృంగెడివాడు విభుండనియు అంటే మింగుతున్నది ఎవరో కాదు, సాక్షాత్తు తన భర్త అయినటువంటి పరమేశ్వరుడే అన్న విషయము పార్వతీదేవికి తెలుసు. మృంగెడిది గరళమనియు మృంగెడివాడు విభుండనియు మేలని ప్రజకున్. ఎందుకొరకు మింగుతున్నాడు? జనులందరినీ కాపాడాలి కాబట్టి, బిడ్డలందరినీ కాపాడాలి కాబట్టి అంచేత మేలని ప్రజకున్ మింగమని సర్వమంగళ. సకల మంగళాలకు ఆ తల్లి ఆనవాలం కదా. తల్లి అనుగ్రహం ఉంటేనే కదా ఒక కన్య ఒక కన్య సువాసినిగా మారుతుంది, సువాసిని మాతృత్వాన్ని పొందుతుంది. ఈ విధంగా సమస్త లోకాలకు శుభాన్ని చేకూర్చే తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ఆ పార్వతీదేవి ఏం చేసిందప్పుడు కాదా, వాళ్ళు వాళ్ళు ఎప్పుడూ కూడా శుభాలని చేకూరుస్తారు కదా. అయితే పార్వతీదేవి ఏం చేసింది? మింగమంది. మింగమని సర్వమంగళ మంగళ సూత్రమునెంత మదినమ్మినదో. ఎందుకనంటే ఆ పరమశివుడు ఏదైతే తన మెడలో మంగళసూత్రం కట్టాడో, ఈ నా మెడలో మంగళసూత్రం ఉంటే పరమశివుని ఏం చేస్తుంది ఆలాహలం అని ఆ తల్లి మింగేయమనింది. ఎప్పుడైతే ఆ పార్వతీదేవి అనుమతి తీసుకొని మరీ ఆ పరమేశ్వరుడు ఆలాహల భక్షణం చేశాడు. ఇది ఒక గృహస్థు ప్రవర్తించాల్సిన తీరు అని మనకు లోకానికి అంతటికీ చాటి చెప్పాడు. అందుకే పురాణాన్ని వినమనేది. పురాణాన్ని అర్థం చేసుకోవడం, వినడం ఎంత తేలికో దాన్ని ఆచరించినప్పుడే అప్పుడు ఆ మనకి మన జీవితానికి విలువ. ఎప్పుడైతే మనం పురాణాల్లో విన్న విషయాలను మనస్సు పట్టుకొని ఆ విధంగానే నేను ప్రవర్తించాలి అన్న దృఢ నిశ్చయాన్ని ఏర్పాటు చేసుకొని ఎప్పుడైతే మనం అలా ప్రవర్తించడం మొదలెడతామో అప్పుడే లోకానికి ఆదర్శప్రాయమైన జీవితాన్ని మనం జీవించగలిగిన వారం అవుతాము. లోకానికి స్ఫూర్తిదాయకంగా మనం నిలవగలుగుతాము. ఇది ఈ విధంగా అమ్మవారు ఎప్పుడైతే ఆనతినిచ్చిందో వెంటనే పరమేశ్వరుడు ఆలాహలాన్ని ఎదురెళ్ళాడు. ఆలాహలానికి ఎదురెళ్ళి అది ప్రళయకాలంలో వెలిగే అగ్నిహోత్రంలా ఉంది ఆ హాలాహలం. అలాంటి అగ్నిహోత్రాన్ని పట్టుకొని దాన్ని ఒక ఉండలాగా చేసి, నేరేడు గింజంత ఉండలాగా చేసి దాన్ని నోట్లో వేసుకున్నాడు. ఎప్పుడైతే అలా నోట్లో వేసుకున్నాడో పరమశివుడి ఆ కంఠాన్ని ధరించి ఉన్న పాము ఏదైతే ఉందో ఆ పాము ఎక్కడికి వెళ్ళలేదు. చంద్రుడు కూడా, అంత చల్లటి చంద్రుడు కూడా కందిపోలేడు. అదేవిధంగా శరీరం మీద ఎక్కడ కూడా ఒక బుబ్బ కూడా రాలేదు. అలా అరమోడ్పు కన్నులతో స్వామి ఆ ప్రసన్న వదనం కదా, అలా ప్రసన్న వదనంతో స్వామి చిరునవ్వులు చిందిస్తూ అంతే సంతోషంగా అంతే శాంతమూర్తి అయి ఉన్నాడు. ఇలా ఉండేసరికి అమ్మవారు సంతోషించింది. ఎందుకనంటే ఎప్పుడైతే ఆ ఆలాహలాన్ని ఇలా కంఠంలో అంటే ఎప్పుడైతే మింగేద్దామని అనుకున్నాడు, కానీ లోపంలో అంటే లో లోకంలో అంటే ఎప్పుడైతే ఆ ఆ హాలాహలాన్ని మింగుదామని లోపలికి వేద్దామని ప్రయత్నిస్తుండగా లోక లోపల అదో లోకాలు ఉన్నాయి. అది కిందికి విడిస్తే అదో లోకాలు కాలిపోతాయి, కక్కితే పైన ఊర్ధ్వలోకాలు ఉన్నాయి, పై పైన కక్కితే ఊర్ధ్వలోకాలు కాలిపోతాయి. అంచేత పైకి కక్కకుండా లోపలికి విడవకుండా ఇలా కంఠమునందు నిలిపేశాడు. అది ఎప్పుడైతే ఇలా తెల్లటి శరీరం కదా, ధవల వపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగ వలయహారం భస్మ దిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారు చంద్రార్ధమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అని కదా మనం ధ్యాన ధ్యాన శ్లోకం చెప్తుంటాం. ఆ విధంగా తెల్లటి శరీరం పైన ఒక నల్లటి మచ్చ పడింది. ఎప్పటి నుంచో పార్వతీదేవికి ఆ నీళ్ళలో ఆ ఎప్పటి నుంచో పార్వతీదేవికి ఒక కోరిక ఉండేది. తను ఎప్పుడు కూడా ఎలాంటి హారాలు ధరించడు, ఎప్పుడు కూడా పాముల్ని వేసుకుంటాడు. మా ఆయన శరీరం పైన ఒక నీలటి మణి, నీలటి పతాకం ఏదైతే ఉంటుందో అది ఉంటే గనక చాలా బాగుండేది అని పార్వతీదేవి అనుకుందంట. ఆ ఎప్పుడైతే ఆ ఆలాహలం మింగిందో స్వామి, మింగాడు స్వామి, ఆ ఆలాహలం వచ్చేసి ఇక్కడ కంఠమున ఒక మచ్చలా ఏర్పడింది. అంచేత లోకాన్ని కాపాడాలని ఆ సత్సంకల్పం చేసిన తరువాత ఆ ముందు ఆలాహలాన్ని స్వామి స్వీకరించాడు. ఇందులో ఒక గొప్ప సందేశాన్ని మనకు స్వామి నేర్పిస్తున్నాడు. అదేంటంటే మనకు బాధ కలిగించేది ఏదైతే ఉందో అది కంఠంలో పెట్టుకో, అంటే లోపల మనసు లోపల పెట్టుకో, పైకి సంతో సంతోషం ఏదైతే కలిగించేది ఉంటుందో దాన్ని పైకి అనకుండా సంతోషపరిచేది వ్యక్తపరచుకో అని చెప్పేసి, అంటే బాధ కలిగేది ఏదైతే ఉందో మనసు లోపల పెట్టుకో, సంతోషం కలిగించింది ఏదైతే ఉందో అది నెత్తిన పెట్టుకో అని స్వామి నీలకంఠుడుగా నీలగ్రీవుడుగా లోకానికంతటికి ఒక దివ్యోపదేశం తన లీల ద్వారా చేశాడు. అంత గొప్ప నామం కాబట్టి ఈ ఆలాహల భక్షణం మనం ఖచ్చితంగా విని తీరాలి. అంచేత ఈ ఆలాహల భక్షణం విన్నవారికి, అదేవిధంగా ఇందాక చెప్పినట్లు అమ్మవారి మంగళసూత్రం గురించి విన్నవారికి, అమ్మవారు మంగళసూత్రాన్ని ఎవరెవరైతే మానసికంగా దర్శనం చేస్తున్నారో వారందరికీ కూడా ఐదవతనం ఎప్పటికీ తరిగిపోదు అని అభయం ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఈ హాలాహల భక్షణం అనే కథను ఎవరైతే నమ్మి తన రెండు చేతులు జోడించి పరమేశ్వరుడున్నాడు అన్న అత్యంతమైన పూనిక, విశ్వాసం, భక్తితో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మూడు దుర్నిమిత్తములు కలగవు. ఏంటి అవి? ఒకటి, పాము కరవదు. ఆలాహల భక్షణం విన్నవారికి పాము కరవదు, తేలు కుట్టదు, అదేవిధంగా అగ్నిహోత్రంలో కాలిపోయేటువంటి ప్రమాదాలు రావు. ఈ మూడు జరగవు అని ఆ ఫలశ్రుతి ఈ ఈ ఆలాహల భక్షణం అన్న ఘట్టానికి ఋషులు ఇవ్వడం జరిగింది. అంత గొప్ప నామం ఈ శ్రీకంఠ అన్న నామం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.